ब्राह्मणपदार्थे श्वेतवराहकल्पे वैवस्वतमन्त्रे कलियुगे ईशान्यप्रदेशे कृष्णावेण्यां गोदावर्यां उत्तरायणे देवाहुतैराभ्यां శ్రీరామపుత్రేం నరకపుత్రేం సీతాంగనాథం కోమలాంగీం వధూవరాభ్యాం వరదా భవంతు. శ్రీ దేవే సర్వే దేవతా ధ్రువం తస్మాయజ్ఞా సర్వే దేవా అమృతాదిత్యేన సర్వదేవైతాం దేవై సర్వేభ్యः ధ్రువం దేవే ప్రస్వేష్టం ప్రదాయమానः తస్మాదిజ్ఞా సర్వే దేవానోత్ర సముదాపదే సుముహూర్త సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన చింతన సావధాన సుముహూర్త సర్వాణి భూతాత్మసంవేదः సర్వాన్ వేదాः సర్వాణి భూతేత ప్రజాపదేవై సర్వేభ్యः ధ్రువం తస్మాత్ సర్వే దేవానోమిత్రస్య దేవతాం ఆయురాంతిపరాం ధ్రువం ప్రజా దేవే సర్వే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన చింతన సావధాన అమృత ఏవానుమిత్రస్య ప్రజాయాం భవంతి వాదే సర్వాణి భూతాత్మానవిభ్యः సావధాన సుముహూర్త సావధాన సులగ్నే ముహూర్తే అద్య బ్రాహ్మణ పదార్థే శ్వేతవరాహ కల్పే సముద్రే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోः దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణావేణ్యాం గోదావర్యోర్మధ్యప్రదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధौ స్వస్తి ప్రభాస్తి సంవత్సరానాध्ये క్రోధీ నామ సంవత్సరే उत्तरायणे वसन्त ऋतौ चैत्रमासे शुक्लपक्षे नवम्यां वासरः वासरस्तो शुभवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकरण एवं गणविजयनिष्ठायाम् इति कन्यादानमुहूर्तकालदैवतेन स्वधा देवता महादानेषु यज्ञादां प्रायश्चित्तेन करोतः कन्यादाने नदी स्नाने महासङ्कल्पो तस्मात् वेदः सर्वान् देवानां प्राणाद्वारा देवै सर्वेण सम्प्रायते एतदेवानुत्रसम्प्रदायां भवन्ति मातः सर्वेण संविश्वेभ्यः तस्मात् वेदः सर्वान् महापाताळायुक्तायां पदस्वदेवै अमृतैः सर्वे देवां पृथिव्यापस्तेजो वायुस्तदाभ्यामवित्तेन उगं तस्मात् वेदः सर्वाणं सर्वेषु देवानां पवित्रस्तस्मात् वेदः सर्वाणं पृथिव्यापस्तेजो वायुस्तदाभ्यामवित्तेन ईश्वराय देवताः विश्वे पृथिव्याकाशस्मात् वेदः सर्वेण देवैवित्तेन देवतां पातः दक्षिणादस्मात् वेदः दिक्पालकानां पवित्रसम्प्रदापते नवग्रहेषु देवानां एतदेवानुसारवेदः भोजकटकदीपादि मध्यदेशानां जनक्यादिदेवदूतानां भूताळाधिराजेनां इन्द्रदिक्पालकानां पवित्रस्यन्तै किं पुरुषाय देवानां पवित्रसम्प्रदापते अतल वितल सुतल तलातल सातल पाताल किं पुरुषलोकानां ऊर्ध्वाज्ञाकरकेनाभ्यागताम् एतदेवानुपवित्रस्य भागीरथ భాగీరథి గౌతమి నర్మది యమునా కృష్ణా వీణా గోదా సర్వాణి భూతానాం సహస్రో వై సదాభ్యామితరస్యాయుత బ్రహ్మ విద్భవదేవానుత్రస్య ప్రతాపదే పాఠ్యాయుతాయాం పదసదైవై అమృతైస్తాభ్యమిత్రः పక్షాదేవ దేవత సర్వాణి భూతాత్మానం ఆదిత్యాదేవానాం యజ్ఞ సంప్రదాపద వాది పదార్థం వేదః సర్వాణం రవ్యాకాశ దేవతాయాం పదస్సదేవై అమృతైస్తదాభ్యం బుద్ధ్యాయుత్వాయాం పదసదేవై సర్వాణి కళాచన సంహితానాం హృదయస్థ కమలస్య శ్రీమన్నారాయణాధ్యానాం దివ్యాస్తాయ దేవతాం సాక్షాత్ సర్వాణి భూతయత్వప్రదా దేవై సర్వే దేవతాం. అహల్య యొక్క భర్త గోత్రం, దాని యొక్క ఆ గోత్రంలో వచ్చినటువంటిది ముత్తాత గారు స్వర్ణరోమ మహారాజు. స్వర్ణరోమ మహారాజు గారి యొక్క ముని మనవరాలు అన్నమాట. తర్వాత వారి యొక్క తాతగారు హ్రస్వరోమ మహారాజు. హ్రస్వరోమ మహారాజు గారి యొక్క మనవరాలు. జనక మహారాజు అందరికీ తెలుసు కదా, నాగలి దున్నుతూ ఉంటే నాగలి చాలుకు దాంట్లో శీల తగిలి దాంతో పాటు పెట్టెలోంచి పైకి వచ్చింది కాబట్టి సీత అయింది. శీలతో వచ్చింది కాబట్టి సీత అయింది. జనక మహారాజు పెంచుకున్నాడు కాబట్టి జానకి అయింది. తెలుసు కదా. మిథిలా నగరం యొక్క యువరాణి కాబట్టి మైథిలి అయింది. ప్రతి పేరుకు కూడా దాని యొక్క అర్థం అనేది అక్కడి నుంచి అమ్మవారి యొక్క నామంలోంచే వచ్చింది. అక్కడ జనక మహారాజు యొక్క పుత్రిక సీతాదేవి ఇక్కడ వరుని కోసం వేచి ఉన్నది. వరుడు అంటే అబ్బాయి, పెళ్లి కొడుకు కోసం ఆగిందన్నమాట. ఇప్పుడు మనం కన్యాదానం చేస్తున్నాం కదా, మరి కన్యాదానం చేస్తున్నప్పుడు అబ్బాయి గోత్రం ఆ ముగ్గురు యొక్క ఋషుల నుంచి వచ్చినటువంటి ఆ యొక్క వశిష్ఠ గోత్రంలోంచి వచ్చినటువంటి వాడు సీతారామచంద్ర స్వామి. ఆ యొక్క స్వామి వారి యొక్క ముత్తాత గారు ఎవరు అంటే నాభాగ మహారాజు. నాభాగ మహారాజు గారి యొక్క మునిమనుడైనటువంటి రామచంద్ర స్వామి ఇక్కడ కన్యను స్వీకరించడానికి ఆ కన్యాదాన ఫలితం కోసం కూడా ఉన్నటువంటి వాడు. అక్కడ అజమహారాజు. అజమహారాజు అంటే రామచంద్ర స్వామి యొక్క తాతగారు అజమహారాజు. అజమహారాజు గారి యొక్క కుమారుడైనటువంటి వాడు దశరథ మహారాజు. దశరథ మహారాజు యొక్క కుమారుడు దాశరథి. దాశరథి అంటే దశరథుడి యొక్క కుమారుడు కాబట్టి దాశరథి అయిండు ఆయన. రామచంద్ర మహారాజు అన్నమాట.
అసలు ఎందుకు తీసిర్రు ఇప్పుడు అయ్యి? నేను ఎంత ఫోన్ కొట్టి ఫోన్ కొట్టి.